ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం మీకందరికీ, ప్రయాణిస్తున్న మీకందరికీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాభివందనాలు. మరి జీవితం గురించి ఇందాక సోదరుడు మాట్లాడాడు, అది పాట రూపంగా పాడారు. జీవితం అనేది చాలా మరి విలువైంది. విలువైన జీవితం కొరకు ఎవరు ఆలోచించడం లేదు. మరి కూటి కొరకు కోటి విద్యలు చేయడానికి మానవుడు పరుగో పరుగు, తెల్లారితే పొద్దుమూగితే మరి ఈ జీవితము ఎలా ముగుస్తుందో కూడా తెలియదు. తెలియని మానవుడు తెలియకుండానే మరి జీవిస్తున్నాడు. ఏమయ్యా ఎందుకు జీవిస్తున్నావంటే ఏదో అండి అందరూ పరిగెడుతున్నారు, మేము కూడా పరిగెడుతున్నామని పరిగెడుతున్నాడు మానవుడు. ఎందుకు పరిగెడుతున్నా అంటే ఈ భూమి మీద మనము బతకాల, నాలుగు మెతుకులు కడుపులో పోవాలంటే మనము కష్టపడి కష్టపడి పని చేయాలి, కష్టపడి పని చేయాలి. అవును సోదరులారా, ఇందులో తప్పేమీ లేదు. కానీ మరి సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఈ సృష్టిలో నీవు ఉండి పని చేస్తున్నావంటే ఆయన గొప్ప పని చేశాడు. 6 దినాలు చేశాడు ఆయన. ఎన్ని దినాలు? 6 దినాలు ఈ సృష్టిని సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, నక్షత్రాలు, భూమి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము చేసిన దేవుడు ఈ భూమి మీద నిన్ను ఉంచాడు. ఈ భూమి మీద నీవు కూడా ఎలా కష్టపడాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా నీవు జీవించాలి, నా కష్టాన్ని చూసి నీ కష్టము మరి చేసేటప్పుడు నా కష్టం కూడా తెలుసుకోమని సృష్టికర్త అయిన దేవుడు మరి మానవునికి ఈ భూమి మీద మరి 70-80 సంవత్సరాలు ఇచ్చి నీవు ఈ భూమి మీద ఎలా కష్టపడతావో చూద్దామని దేవుడు ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమైన దేవాది దేవుడు మరి ఆకాశం నుండి చూస్తున్నాడు. మానవుడు కష్టపడలేకపోతున్నాడు, అడ్డదారులు తొక్కుతున్నాడు, అడ్డమైన గడ్డి తింటున్నాడు, అడ్డమైన పనులు చేస్తున్నాడు, లంచాలు తీసుకుంటున్నాడు, మంచాలు ఎక్కుతున్నాడు, వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు. అన్ని విధాలుగా మానవుడు చెడిపోయి పడిపోయి పాపము తెచ్చుకొని మరణాన్ని తెచ్చుకుంటున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెబుతుంది, ఎలా ఎనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, ఆ మరణానికి సాదృశ్యం నరకం, అగ్నిగుండం, పాతాళం, యుగ యుగాలు నీ ఆత్మ కాలిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి నీవు బైక్ మీద ప్రయాణిస్తున్నా, ఆటోలో వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, ఏ స్థితిలో ఉన్నా ఒకసారి ఈ మాటలు నీవు గమనించాలి. అయ్యో, ఈ బ్రతుకు చాలించిన తర్వాత నాకు మరో బ్రతుకు ఉంది కదా, అది ఎవరికి తెలియదండి. గాలి గాల్లో లేచిపోతుంది, మట్టి మట్టిలో కలిసిపోతుంది అని మానవుడు అనుకుంటున్నాడు. కానీ మనలో ఉన్నది మట్టి శరీరమే, కానీ ఈ మట్టి శరీరంలో ఉన్నది దేవుని ఆత్మని మానవుడు మర్చిపోయాడు.
ఆ దేవుని ఆత్మ ఎక్కడ వెళ్తుంది? మరి నరకానికి పోతుందా, స్వర్గానికి పోతుందా అని మానవుడు ఆలోచించడం లేదు. ఓ సోదరి సోదరులారా, మరి దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికే చెందాలి. కానీ స్వార్థపూరితమైన మనిషి ఈ భూమి మీద అనేకమైన పాపాలు, నేరాలు, ఘోరాలు చేసి దేవుని రాజ్యానికి వెళ్ళకున్న ఆత్మ నరకానికి జారిపోతుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఆయన చెప్పాడు, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఆత్మల కొరకు రక్షకుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆత్మల కొరకైన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి నిన్ను నన్ను పరలోక రాజ్యం చేర్చడానికి మన పాపములు కడిగి శిలువ మ్రాను మీద యేసుక్రీస్తు ప్రభు మరణించాడు. శిలువ మ్రాను మీద తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. శిలువ మ్రాను మీద ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మన పాపాలని క్షమించి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఎందుకు సజీవుడుగా లేచాడు తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు తానే సృష్టిలో మానవునికి ఉంచి మరి మానవుడు తనకు చెందాల్సిన ఆత్మ నరకానికి జారిపోతుందని తెలిసి సృష్టికర్త అయిన దేవుడే తానే మరణము జననము చేసిన దేవుడే ఆయన సంపూర్ణమైన మానవుడుగా వచ్చాడు, సంపూర్ణమైన దేవుడుగా వచ్చాడు. ఆయన మన కోసమే 33.5 సంవత్సరాలు జీవించి అనేకులకు బాగు చేసి పరలోక రాజ్యం ఉందని ఆయన సవాలు విసిరాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు కూడా ఎంతో ఈ భూమి మీద ఆయన జీవించాడు, ఏ పాపము లేకుండా. అటువంటి దేవుడు మరి మనల్ని పిలుస్తున్నాడు. నీవు పాప స్థితిలో ఉన్నావా? నీవు శాపంలో ఉన్నావా? నీవు ఏ స్థితిలో ఉన్నావు? అయినా నాకేమిలే, నేను చేసిన పాపం ఎవరు చూడలేదని నాలుగు గోడల మధ్యన చేశాను, నన్ను ఎవరు చూడలేదు అనుకుంటున్నావా? సృష్టికర్తైన దేవునికి సమస్తము కనుమరుగై మరి ఉంది. నీవు చేసిన ప్రతి పాపము నీ ఆత్మకు యుగ యుగాలు అగ్నిగుండములో పడిపోతావు. మేమేమి చేయాలనుకుంటున్నావు సోదర సోదరి? ఏమి చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు. రెండే మాటలండి. నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగు. నా కొరకు నీవు శిలువలో మరణించావు. నా కొరకు నీవు మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడా, నాకు సజీవుడుగా చేయమని నీ హృదయపూర్వకంగా నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. నేడే ఆలోచించుకొనుము. నేడనే సమయం ఉండగానే మరి ప్రభువును నమ్మితే నిత్య జీవంలో పోతావు.
మరి ఈ భూమి మీద మానవుడు మరి ఎంతో సంపాదించాలని పరిగెడుతున్నాడు, కానీ మరి ఎప్పుడు ఏమైతుందో తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటున్నాడు. మరి నేడనే సమయం మరణము రాకముందరనే యేసు ప్రభునికి సొంత రక్షకుడిగా అంగీకరించి యేసుక్రీస్తును మరి మీరు నమ్ముకుంటే నిత్య జీవంలో వెళ్తారని చెప్తూ ఈ మంచి మాటలు చెప్తున్నాం. మరి ఈ శబ్దం ద్వారా వింటున్న మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నేను చనిపోతే ఎక్కడ పోతాను అని ఆలోచిస్తే నిజముగా మన మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళకుండా నరకానికి వెళ్ళిపోతుంది సుమా. ప్రభుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. ఈ ఉదయకాలం ఈ మంచి మాటల చేత మీరందరూ ప్రభు రాజ్యంలో ఉండాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం.